అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పొట్టేలు తలకాయ కూర చేస్తున్నాను. దానికి కావాల్సింది నేను మీకు అన్నీ వివరంగా చూపిస్తాను. చాలా సూపర్గా ఉంటుంది కర్రీ. మటన్ కర్రీ కంటే టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. ముందుగా పులుపు కోసము కొద్దిగా చింతపండు నానబెడుతున్నాను. 1 కేజీ తలకాయ కూరకు ఇంత నేను చూపించేంత చింతపండు ముందుగా నానబెట్టుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే అది కొద్దిగా పులుసు రావాలి కదా, చింతపండు నానితే పులుసు వస్తుంది. ఇప్పుడు అది నానబెట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా కొద్దిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర, తర్వాత 2 ఉల్లిపాయలు, తర్వాత పుదీనా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. 2 ఉల్లిపాయలు కోసుకున్నాను, 2 అయితే సరిపోతుంది కేజీ కర్రీకి. ఇంకా ఒక తలకాయ మనకు కాల్చి ఇస్తారండి. పొట్టేలు తలకాయ కానీ మేక తలకాయ కానీ మనకు తలకాయ కూర అన్నప్పుడు ఆ తలకాయను కాల్చి బాగా నిప్పులపైన కాల్చి ఇస్తారు. దాంట్లో ఉన్న మెదడు అనమాట అది. ఆ మెదడు చూపించింది నేను, తలకాయలో ఉన్న మెదడు. అది తింటే కూడా మెమరీ పవర్ బాగా ఉంటుందని చెప్తారు. అది శుభ్రంగా కొద్దిగా వేడి నీళ్ళల్లో కడిగి పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న వేయించుకోవచ్చు, కర్రీలో కూడా వేసుకోవచ్చు. అంటే ఈ తలకాయ కర్రీ తలకాయ కూరలో కూడా వేసుకోవచ్చు, సపరేట్గా కూడా వేయించుకోవచ్చు. కొద్దిగా తింటే మెమరీ పవర్ పెరుగుతుందని చాలామంది అంటుంటారు కదా, అలాంటిది అన్నమాట పొట్టేలు తలకాయ మెదడు. అది కడిగి పక్కన పెట్టాను. ఇప్పుడు కాస్తంత వేడి గోరువెచ్చని నీటిలో కాస్త ఉప్పు, కాస్త పసుపు వేసి ఇప్పుడు ఈ తలకాయ కూరను బాగా శుభ్రంగా ఇట్లా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే కాల్చి ఉంటుంది కదా తలకాయ, ఆ నల్ల నల్లగా కొద్దిగా చేదు వస్తుంటుంది. ఆ చేదు పోవడానికి కొద్దిగా సాల్ట్ పసుపు వేసి కొద్దిగా అలా పక్కకు పెట్టి తర్వాత 2-3 సార్లు కడిగేసుకుంటే క్లీన్గా అవుతుంది. కాల్చినందుకు చేదు వస్తుంది కాబట్టి ఈ పద్ధతి చేయాలి, తప్పకుండా చేయాలి. చేస్తేనే కర్రీ రుచి వస్తుంది, లేదా కొద్దిగా చేదు చేదుగా ఉంటుంది. ఇప్పుడు తగినంత కుక్కర్లోనే వండుకోవాలండి. తగినంత ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు అన్నీ వేసుకోవచ్చు పోపులోనే. పోపులో మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఆ పోపు వేడెక్కినాక ఇంకా కుక్కర్లో ఎందుకు వండుతున్నానంటే తలకాయ కూర అనేది తొందరగా ఉడకదు. కుక్కర్లో అయితే కొద్దిగా 4-5 విజిల్లకు చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు పోపు దినుసులు వేగిపోయాయి, అంటే మసాలా దినుసులు వేగిపోయాయి. ఉల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలు వేసేస్తున్నాను.
ఇవి వేగిన తర్వాత కూడా బాగా వేయించుకున్న తర్వాత, కుక్కర్లో వండుతున్నాను కాబట్టి మీకు సరిగా కనపడకపోవచ్చు, గిన్నెలో అయితే బాగా కనపడేది. ఇక అప్పుడు ఉల్లిపాయ కూడా బాగా వేగి ఉంటుంది. కొద్దిగా చూసుకొని ఈ పుదీనా అనేది దాంట్లో వేసేసుకోవాలి. పోపులోనే పుదీనా వేస్తే కూర అనేది గుమగుమలాడుతుంటుంది. అస్సలు మటన్ అంత టేస్ట్ ఉండదండి. మీరు ఒకసారి ట్రై చేయండి. తలకాయ కూర మేక తలకాయ కానీ పొట్టేలు తలకాయ కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మన మెదడుకు కూడా చాలా పనిచేస్తుంది అని చెప్తారు. ఏదైనా సరే మనం కమ్మగా వండుకొని రుచిగా తింటే అదొక టేస్ట్ అంతే. ఇలా చూడండి, పోపు ఇలా వేగిన తర్వాత అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా కొంచెం గుమగుమలాడుతుంటుంది కదా, మసాలా పుదీనా ఉంటుంది. అప్పటికే కర్రీ రుచి అనేది మంచి వాసన వస్తుంటుంది. ఈ నేను తీసుకున్న టీ స్పూన్తో 2 టీ స్పూన్లు నిండుగా వేయాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎందుకంటే కొద్దిగా ఎక్కువ వేస్తేనే ఈ తలకాయ కూర అనేది రుచి వస్తుంది. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న తలకాయ కూర, మేక కాని గొర్రె కానివ్వండి ఏదైనా కానీ తలకాయ కూర ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. నల్ల నల్ల ఉన్నదే మన తలకాయ కాల్చినప్పుడు కొద్దిగా నల్లగా అవుతుంది కదా, అదంతా క్లీన్గా పోవడానికే నేను పసుపు ఉప్పు వేసి బాగా కడిగి పెట్టాను. ఇలా అంతా వేసేసుకొని బాగా కలిపి కొంచెంసేపు మగ్గించుకోవాలి. ఇది పులుసు పులుసుగా చేసుకుంటేనండి ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. చపాతీలో కానీ రోటీలో కానీ పూరీలో కానీ అన్నం కానీ భలే ఉంటుందండి. ఈరోజు సండే స్పెషల్ తలకాయ కూర. అయితే మా కాలనీలో బోనాలు కూడా జరుగుతున్నాయండి. ఆషాఢ మాసం బోనాలు ఆఖరి వారము. మేము పోయిన వారమే ముందు వారమే అంటే పోయిన వారం చేసేసాము. ఈ ఆఖరి వారము ఆదివారము కొన్ని కాలనీల్లో చేస్తున్నారు. చాలా బోనాల పండుగ అంటే అందరూ చక్కగా అమ్మవారి టెంపుల్లోకి వెళ్ళి మొక్కులు తీర్చుకొని వస్తుంటారు కదా. ఇలా ఇప్పుడు కొద్దిగా మగ్గిన తర్వాత పసుపు వేసుకొని తగినంత కారము, ఎక్కువ మసాలాలు ఏమి ఉండవండి. ఎక్కువ మసాలాలు వేస్తే కూడా రుచిపోతుంది, ఆ తలకాయ కూర అనేది రుచిపోతుంది. నేను చూపించిన విధంగా చేసుకోండి, భలే టేస్ట్గా ఉంటుంది. తగినంత సాల్టు కారం వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మళ్ళీ ఆ కారము కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకొని కొంచెంసేపు అలా ఉంచామనుకోండి, కొద్దిగా బాగా ఉప్పు కారం బాగా పడుతుంది. వాటర్ పోసినాక కలిపేదాన్ని కొద్దిసేపు ఉంచవచ్చు, కానీ ఇప్పుడు కొద్దిసేపు ఇలా మూత పెట్టామనుకోండి కర్రీ టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎట్లా వస్తుందో తెలుస్తుంది కదా. నేను చేయడం కాదు, మీరు కూడా నేను చేసినట్లు విధంగా చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ కోసమే అండి, ఎక్కువ వేయట్లేదు. కొంచెము టీ స్పూన్లు, చిన్న టీ స్పూన్లో సగం వేసాను గరం మసాలా, కొన్నదేనండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసేస్తున్నాను. ఈ చింతపండు పులుసు వేసి కూడా బాగా కలపాలి. దీనికి తలకాయ కూరకు చింతపండు పులుసేనండి, అంత వేస్తేనే టేస్ట్ ఉంటుంది. టమాటా అట్లా వేస్తే కూడా కొద్దిగా మామూలు టేస్ట్ వస్తుంది, కానీ చింతపండు పులుసు వేస్తే మాత్రం సూపర్ టేస్ట్ వస్తుంది. మీరు తప్పక ట్రై చేయండి. కొద్దిగా కొంచెం అంటే కొంచెము టీ స్పూన్ అంతా ఎండు కొబ్బరి పొడి వేసాను. ఇంకా అంతేనండి. కొద్దిగా ధనియాల పౌడర్ వేస్తే ఇంకా టేస్ట్ అంటే టేస్ట్ అంత రుచి వస్తుంది. ఇప్పుడు మనం ఫంక్షన్లో తలకాయ కూర, బోటి ఇలా వండుతుంటారు కదా, నాన్ వెజ్ అట్లా తినే ఫంక్షన్లో, పెళ్ళిళ్ళలో కానీ ఎక్కడన్నా కానివ్వండి, ఈ తలకాయ కూర భలే టేస్ట్ ఉంటుంది. బోటి తలకాయ కూర భలే టేస్ట్ ఉంటుంది. మటన్ చికెన్ కంటే దీనికి ఎక్కువ ఎగబడి తింటుంటారు, ఎందుకంటే అంత ఫేమస్ అని ఉంటుంది. తర్వాత కొద్దిగా హెల్త్ పరంగా కూడా కొద్దిగా మంచిగా పనిచేస్తుందని ఈ తలకాయ కూర బోటిని ఎక్కువగా తింటుంటారు. చాలా ఇష్టం కూడా ఉంటుంది చాలామందికి ఈ తలకాయ కూర బోటి కూర తినాలని. ఇలా నేనైతే ఇట్లా చేస్తున్నాను. నేను చేసే విధానం మీకు నచ్చుతుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను 1 కిలో కూరకి 1 లీటర్ నీళ్ళు పోసుకోవాలండి. ఇప్పుడు పులుసు వేసాను కదా, పులుసు వేసిన తర్వాత లీటర్ వాటర్ అయితే పడుతుంది. ఎందుకంటే ఇది బాగా ఉడకాలి, ఉడికి చిక్కగా కావాలి పులుసు. నేను చూపిస్తాను కదా, ఇప్పుడు ఇట్లా ఉంది కానీ కర్రీ అంతా రెడీ అయిపోయినాక చూపిస్తాను కదా, భలే ఉంటుంది. అంత టేస్ట్ జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుంది కర్రీ. ఇప్పుడు దీనికి మూత కవర్ పెట్టేసి విజిల్ పెట్టేస్తే ఒక 4-5 విజిల్ అండి, 4-5 విజిల్ వచ్చేస్తే కూర అనేది అద్భుతంగా తయారవుతుంది. నా విజిల్ అయితే వచ్చేస్తున్నాయి.
మనం ఏ కర్రీ చేసుకోవాలన్నా ఆ రోజుకు టేస్టీగా ఉండాలని, టేస్టీగా కుదరాలని చేసుకుంటాము. అంత రుచిగా ఉంటేనే కూడా మనం ఒక 4 ముద్దలు అనేది ఎక్కువ తింటాం, అంతే కదా. ఇదిగో చూడండి, ఆ మెదడుని వేయించుతున్నాను. కొద్దిగా వేడి నీళ్ళలో తీసివేసిన తర్వాత కొద్దిగా ఆయిలు, ఉప్పు, కారము, పసుపు వేస్తే కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు, లేదంటే లేదు, అంతేనండి. అది మాత్రం అలాగే తినాలి, బాగుంటుంది. ఇంకా చూడండి పులుసు ఇప్పుడు నేను కవర్ మూత తీసేసాను. 4-5 విజిల్ అయినాక కొద్దిగా ఆ గ్యాస్ అంతా వెళ్ళిపోయిన తర్వాతనే కవర్ అనేది తీయాలి. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద పెట్టి కొద్దిసేపు ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ వస్తుందండి. మనం విజిల్ వచ్చింది కవర్ తీసేసి తిందామని అనుకోకుండా ఇట్లా 2 నిమిషాలు మళ్ళీ పొయ్యి మీద ఉడికిస్తే భలే టేస్ట్ ఉంటుంది. కర్రీ అనేది మంచి పులుసు పులుసుగా చాలా రుచిగా కూడా వస్తుంది. ఇలా విజిల్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ స్టవ్ పైన ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇట్లా మెత్తగా అవుతుంది. మనం గిన్నెలో వండితే చాలా టైం పడుతుంది, తొందరగా ఉడకదనమాట. కుక్కర్లో అయితేనే మంచిగా పులుసు కానీ రుచి వస్తుంది, తర్వాత మనకు కర్రీ కూడా టేస్ట్ వస్తుంది. నేను చేసే ప్రతి కర్రీ మీకు ఇష్టమైతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరికీ నచ్చాలని మనకు ఇష్టంగా చేసుకునే కర్రీలు మీకు అందరికీ కూడా నచ్చుతాయని మీరు చేసే విధానం కూడా నాకు కొద్దిగా చూపించండి. నాన్ వెజ్ ఏ కర్రీ ఏ నాన్ వెజ్ తెచ్చుకున్నానండి కొద్దిగా ఉప్పు అనేది అలా దిష్టి తీయాలి. ఎందుకంటే మా అమ్మ అట్లానే తీసేది, నాన్ వెజ్ ఉన్నప్పుడు దిష్టి తీయాలంటది. అందుకని నేను కూడా దిష్టి తీసేసి కొద్దిగా టేస్ట్ అయితే చూస్తున్నాను. సూపర్ అంటే సూపర్గానే ఉంది, చాలా బాగుంటుంది కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. తలకాయ కూర చాలా మంచిది, పిల్లలకు పెట్టినా పెద్దవాళ్ళు తిన్నా మెమరీ పవర్ అని వస్తుంది అని అంటారు. కానీ అది మనకు కూడా తెలియదు. కానీ మనం ఏదో కర్రీ రుచిగా ఉంటే తిందాము అని అంతవరకే. కానీ ఇంకా ఈ మెమరీ పవర్లు ఇవన్నీ ఇంకా మనకు ఇంకా మన పూర్వీకులు ఎట్లా చేసుకుంటున్నారో అట్లానే మనం చేసుకొని తింటే రుచి వస్తుంది, అంతే. చూడండి కర్రీ చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. మీకు నచ్చిందా? ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. లైక్ ఇస్తేనే కదా నా వీడియో ఇంకా ముందుకు పోయేది. మీరు లైక్ ఇస్తేనే నాకు లైఫ్ ఉంటుంది. లైక్తో లైఫ్. నమస్తే.